వరసిద్ధి గణపతి, అయ్యా గణపతి, సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి, స్వామి చిన్ని చిన్ని గణపతి, చిన్నారి గణపతి, బుజ్జి బుజ్జి గణపతి, బుచ్చాయి గణపతి, ఎంత ముద్దుగున్నాడయ్యో గణపతి, ఎలకనెక్కి వచ్చాడయ్యో గణపతి.
వెంకటేశ్వర ఫోనా? నీ ఫోన్ ఏది?
ఎంత ముద్దుగున్నాడయ్యో గణపతి, ఎలకనెక్కి వచ్చాడయ్యో గణపతి.
నీ ఫోన్ నాకు ఎలా వస్తుందో వీడియో ఎలా వస్తుందో చూద్దాం.
ఓ స్వామి అప్ప, స్వామి అప్ప, వందనమప్ప, బంగురునాథ, సద్గురునాథ, విల్లాలి వీరా, వీరమణికంఠ, రాజా, రాజకుమార, స్వామి దిద్దరతో, అయ్యప్ప దిద్దరతో, స్వామి దిద్దరతో, అయ్యప్ప దిద్దరతో, స్వామి దిద్దరతో, అయ్యప్ప దిద్దరతో, స్వామి అప్ప, స్వామి అప్ప, వందనమప్ప, బంగురునాథ, సద్గురునాథ, విల్లాలి వీరా, వీరమణికంఠ, రాజా, రాజకుమార, స్వామియే అయ్యప్ప, స్వామియే ఓం శ్రీ స్వామియే. అందరూ ఒక్కసారి చేతుల పైకెత్తి చెప్దాం గట్టిగా, జై బోలో గణేష్ మహారాజుకి. మీ అందరికీ పాదాభివందనం. ఎవరు కూర్చోమాకద్దు, కూర్చోవద్దు. చాలా చక్కగా ఉన్నది. వెనక వాళ్ళు కూడా సూపర్ వేస్తున్నారు, ముందు వాళ్ళు కూడా చాలా చక్కగా ఉన్నది. కొద్దిగా సెంటర్కి వచ్చేయండి, కొద్దిగా ఓకే, సెంటర్కి వచ్చేయండి. నాథుడు వచ్చేసాడు, శ్రీ గణనాథుడు వచ్చేసాడు.
మంచిది, బాగా వస్తుంది.
నాథుడు వచ్చేసాడు, శ్రీ గణనాథుడు వచ్చేసాడు. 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 ఓ స్వాములు ఆడాలి. అది.
రావాలి కన్యస్వాములు, కన్యస్వాములు రావాలి, ఖాళీగా ఉండకూడదు మీరు. అది అది ఏకదంత రూపుడై వచ్చేశాడు, ఏకదంత రూపుడై వచ్చేశాడు, ఏకదంత రూపుడై వచ్చేశాడు. ఎలుక మీద ఊరేగి వచ్చేశాడు. ఏ లోటు లేకుండా చూసేద్దాము, ఏ లోటు లేకుండా చూసేద్దాము. నాథుడు నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. అది ఆడాలి కన్యస్వామి, నిలబడచూడద్దు, రావాలి. అది అయ్యప్ప స్వామి భజన అంటేనే కన్యస్వాములు. అది పంపా గణపతి వచ్చేశాడు, పంపా గణపతి వచ్చేశాడు, పాతాళ గణపతి వచ్చేశాడు, పాతాళ గణపతి వచ్చేశాడు. కుడుమోలు ఉండ్రాళ్ళు తెచ్చేద్దాము, కుడుమోలు ఉండ్రాళ్ళు తెచ్చేద్దాము. నాథుడు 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 వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. అడుగేద్దాం రావట్లేదు. నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. అది అది సూపర్.
అది అది స్వాములు ఆడాలందరూ. కాణిపాక గణపతి వచ్చేశాడు, కన్నమూల గణపతి వచ్చేశాడు, కాణిపాక గణపతి వచ్చేశాడు, కన్నమూల గణపతి వచ్చేశాడు. పూలు పత్రితోటి పూజ చేసేద్దాము, పూలు పత్రితోటి పూజ చేసేద్దాము, పూలు పత్రితోటి పూజ చేసేద్దాము. నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. స్వాములు నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. అది నిలబడ్డ వాళ్ళు చప్పట్లు కొట్టాలి. మాతా స్వాములు, భక్తులు అందరూ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. ఖాళీగా కూర్చోవద్దు. అది అయ్యప్ప సోదరుడు వచ్చేశాడు, అయ్యప్ప సోదరుడు వచ్చేశాడు, సుబ్రహ్మణ్యం సోదరుడు వచ్చేశాడు, సుబ్రహ్మణ్య సోదరుడు వచ్చేశాడు. మంచి మంచి పాటలతో మురిపిద్దాము, మంచి మంచి పాటలతో మురిపిద్దాము. స్వాములు నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. అది స్వాములు నాథుడు వచ్చేశాడు, శ్రీ గణనాథుడు వచ్చేశాడు. అది రౌండ్ రౌండ్, అది స్వామి రౌండ్.
ఏ పడితే మాట్లాడమాకు, లైవ్ వస్తుంది.
స్వామి అప్ప అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప ముగ్గురునదా అయ్యప్ప సుగ్గురునదా అయ్యప్ప పిల్లీరా అయ్యప్ప పిరమణకంఠ అయ్యప్ప రాజరాజ అయ్యప్ప రాజకుమార అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప స్వామి అప్ప వందనమప్ప ముగ్గురునదా అయ్యప్ప సుగ్గురునదా అయ్యప్ప పిల్లీరా అయ్యప్ప పిరమణకంఠ అయ్యప్ప రాజరాజ అయ్యప్ప రాజకుమార అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప ఓం శ్రీ స్వామి. అందరూ ఒక్కసారి చెప్దాం గట్టిగా, ఓం శ్రీ స్వామి. మీ అందరికీ పాదాభివందనం. చాలా చక్కగా చక్కగా పేట తులాడారు. ఒక్క పాట కూర్చోండి, ఒక్క పాటకి మళ్ళీ వెంటనే లేదు. మామూలు ఇంకా స్వాములు వచ్చే వాళ్ళు ఉన్నారు, వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. మాతా స్వాములు, సివిల్ వాళ్ళు దూరంగా జరిగి కూర్చోండి. స్వాములు ఇక్కడ కూర్చున్న మాతా స్వాములు అందరూ అటు స్వాములు వెనకాలకి వెళ్ళండి. ఇటు కూర్చున్న వాళ్ళు, దారిలో కూర్చున్న వాళ్ళు పంబా తీసుకురండి స్వామి. బయట ఉన్న వాళ్ళు ఎవరైనా స్వాములు, VAJINEPALLY స్వాములు ఎవరైనా ఒకళ్ళు పంబ. ఇందాక ఆ గణేశుడి పాటకు డాన్స్ చేసిండు కదా స్వామి. పంబ పంబ మంచినీళ్ళు వస్తుందా? ఓకే.
నువ్వు ఎప్పుడు కూడా అయిపోయిందని ఇటు పెట్టొద్దు, చూపించుకుంటే రావాలి, ఎందుకంటే ఆగిపోతుంది చూడు.
నువ్వైతే అందరికి ఇస్తున్నావు అందుకని
అది ఏమన్నా తెలుసా, నీ పని అయిపోయినా సరే లైట్కి ఎప్పుడు ఆపోజిట్ పెట్టొద్దు. లైట్కి ఆపోజిట్ పెడితే రావట్లేదు.
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఒక్క పాట కూర్చోండి, ఫ్రీగా రిలాక్స్ కూర్చోండి. ముందుకు కూర్చోండి.
అప్పుడు నువ్వు ఎట్లయితే ఇటు నుంచే వెళ్ళాలి, ఇటు లైట్కి ఎప్పుడు ఎదురు పెట్టమాకు.
దారిలో అడ్డున్నారంట మహిళలు, లేడీస్ దయచేసి ఇట్లాంటి అయ్యప్ప స్వామి ఉన్నారు కదా, వాళ్ళ వెనకాలకి రండి,
లైట్ మనం ఇటే వెళ్ళాలి, లైట్కి ఎదురు వెళ్ళొద్దు. అర్థమైందా?
లేదా దారించండి, మధ్యలో దారించండి, వన్ సైడ్ కూర్చోండి. స్వాములకు మంచినీళ్ళు ఇవ్వండి, పంప ఇవ్వండి.
ఒకసారి వెళ్ళి అక్కడికి వెళ్ళి కొబ్బరికాయల నుంచి కొద్దిగా నీట్గా పట్టుకొని జూమ్ చిన్నగా జూమ్ చేసి
ఒక స్లో పాట పాడితే ఈ లోపు పంప తీసుకోండి స్వాములు.
నీ స్వామిని
జై బోలో గురు మహారాజుకి జై, జై బోలో గురు మహారాజుకి ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వుల నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
చప్పట్లు కొట్టాలి, ఖాళీగా కూర్చోకూడదు. అయ్యప్ప స్వామి భజనలో ఖాళీగా ఉండకూడదు. కొట్టాలి చప్పట్లు కొట్టాలి. అది కొట్టాలి పాత స్వాములు, చప్పట్లు కొట్టాలి అందరూ. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాల రాసి,
కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి.
కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాల రాసి,
కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి.
కర్మలు పాపే వాడివని వాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
వాకిట నిలబడి ఉన్నామయ్యా. వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
స్వాములు కప్పి వస్త్రము ధరించి కర్మను చోదల వేసుకొని బాబా,
వస్త్రము ధరించి కర్మలు జోలెల వేసుకొని బాబా.
కప్పి వస్త్రము ధరించి కర్మను చోదల వేసుకొని బాబా,
వస్త్రము ధరించి కర్మలు జోలెల వేసుకొని బాబా.
కర్మలు బాపే వాడివని వాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా.
లైవ్ ఛార్జింగ్ అయిపోతుంది. డైరెక్ట్ వీడియోకే ఎక్కువ ఛార్జింగ్ అయిపోతుంది. ఆపేస్తే ఆపే.
దోసిట గులాబీ పువ్వులతో.